హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియో పూర్తిగా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక మామిడి తోట మొత్తం డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మొత్తం వచ్చేసి మూడు ఎకరాల పైనే ఉంటుందండి. చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఇది వచ్చేసి కాపు కూడా చాలా బాగుంటుంది. పది సంవత్సరాల మామిడి తోట అండి ఇది. చూడండి, మీకు కాపు కూడా ఆల్రెడీ కోస్తున్నారు. ఇది బంగినపల్లి ట్రైన్ నిండా కోసారు. ఆల్రెడీ ఒక క్రాప్ అయితే దిగుతుంది. ఓకే, చెట్లు కూడా చూడొచ్చు మీకు. చెట్లు కూడా చాలా పెద్దవి, చాలా పెద్దవండి. ఈ వచ్చేసి మనకి ఇది చివటూరు విలేజ్లో ఉంటుందండి. మన కరెక్ట్గా చెప్పాలంటే రాజధానికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తక్కువ రేట్లో వస్తుంది అనమాట. ఇది తక్కువ రేట్ అంటే మీకు అప్రాక్సిమేట్ ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుందండి ఎకరం. చూడండి, థర్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా తక్కువ అనమాట. తోటకే మంచి క్రాప్ వస్తుంది. క్రాప్ వచ్చేసి సంవత్సరానికి వచ్చేసి మీకు ఒక టూ ల్యాక్స్ అబవ్ వస్తుందండి. చూడండి, ఇదంతా చూడొచ్చు. కాపు కూడా చూడండి, అదిగోండి కాపు కూడా ఆల్రెడీ కోస్తున్నారు కనుక మీకు తక్కువగా ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు, చూడండి చాలా బాగుంది. ఇటు కూడా మొత్తం చూడొచ్చు. ఓకే, ఇదంతా ఇది మొత్తం మూడు ఎకరాల పైనే ఉంటుంది. రేట్ అయితే రేట్ అయితే నెగోషియబుల్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు తార్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటరే ఉంటుంది. రాజధానికి అయితే మొత్తం టోటల్గా ఒక పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ లోపలే ఉంటుందండి. అది ఇబ్రహీంపట్నం వరకు. ఇది వచ్చేసి ఈ తోట వచ్చేసి మనకి కృష్ణా జిల్లా జీకొండూరు మండలం చెవుటూరు విలేజ్లో ఉంటుందండి. దీని పూర్తి డీటెయిల్స్ ఇంకా కావాలంటే మాకు పైన డిస్ప్లే స్క్రీన్ పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.